ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు, గుంటూరు టూ టౌన్ మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక రైల్వే స్టేషన్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి పర్యవేక్షణలో అన్నదానం జరిగింది. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద గుంటూరు టూ టౌన్ మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను పర్యవేక్షణలో బోయిన వాసు సహకారంతో పేదలకు, వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా బోయిన వాసు మాట్లాడుతూ గుంటూరు టూ టౌన్ మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ తాడిశెట్టి వెంకట్రావుకు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. కుర్రా శ్రీను మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా సేవా సమితి దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్యాలం సాయి కృష్ణ, తాడిశెట్టి గోపి, సిహెచ్ఓ శ్రీను, పోతురాజు, బోయిన వాసు, ఫ్రెండ్స్ సర్కిల్ మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, గుంటూరు టూ టౌన్ మాజీ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలా అనే ఫైర్ బ్రాండ్ చూపించిన తాడిశెట్టి బ్రదర్స్లో తాడిశెట్టి వెంకట్రావు గారు ఈరోజు జన్మదినం పురస్కరించుకొని ఈరోజు తెనాలిలో మాకు మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన మా మిత్రుడు, మా చిన్ననాటి మిత్రుడు కుర్రా శ్రీనివాసరావు గారు ఈరోజు ఏదొచ్చినా కానీ ప్రతిదానికి కూడా అండగా ఉండి ఈరోజు ఇంత మంచి అవకాశం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా కుర్రా శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా కానీ అతను ప్రతిదానికి కూడా ముందుండి ప్రతి ఒక్కరికి అన్నదానం అందరికీ ఏర్పాటు చేసి ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, అలాగే అనాథాలు ఎవరన్నా చనిపోయినా కానీ వాళ్ళందరికీ కూడా దహన సంహారాలు చేస్తూ కనీసం కొంత వేల వేల లక్షల డబ్బులు ఉన్న వాళ్ళు కూడా కాశీ తీసుకెళ్ళి అస్థికలు కలిపే పరిస్థితి ఉండదు. అలాంటి మన కుర్రా శ్రీనివాస్ గారు దహన సంస్కారాలు చేసి మరియు అవన్నీ కూడా ఒక చోట ఇచ్చి ఒక 10 మంది అయినా 20 మంది అయినా మొత్తం తీసుకెళ్ళి కాశీ తీసుకెళ్ళి కాశీలో అస్థికలు నిమజ్జనం చేసుకొచ్చే ఒక మంచి ఆలోచనని అమలుపరిచి ప్రతి ఒక్క సంవత్సరం కూడా బాగా దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా మంచి పొజిషన్ ఉండి ఆ దేవుడు ఎప్పుడు కూడా, ఈశ్వరుడు ఎప్పుడు కూడా మా కుర్రా శ్రీను గారికి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండి అతను ఇంకా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మా తాడిశెట్టి బ్రదర్స్ కూడా.
కూడా మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి మన బోయిన వాసు కూడా ఆయనకి ఇష్టమైన వాళ్ళు నాయకులు కానీ, ఆయనగా నమ్మిన నాయకులు కానీ, ఏదైనా పుట్టినరోజులు ఉన్నా కానీ దరిదాపులు మరి గుంటూరు నుంచి కూడా ఇక్కడే ఆ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈరోజు ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే మరి గుంటూరు 2లో గత గతంలో శాసనసభ్యులుగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున బోయిన వాసు నాయకత్వంలో ఈ tenaliలో రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పేదలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా తాడిశెట్టి వెంకట్రావు అన్న గారికి మేము హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. ఆయన ఎలాంటి జన్మదినోత్సవాలు ఇంకెన్నో జరుపుకోవాలని చెప్పేసి, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇంకెన్నో సేవలు చేయాలని చెప్పేసి మరి బోయిన వాసు తరపున మా యొక్క అన్నదాన కేంద్రం సభ్యుల తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.